అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపూర్ అర్బన్లో చాందిని మసీద్ పార్కింగ్ సమస్య పైన ప్రతి ఒక్క మైనార్టీ సోదరులు, మసీద్ పెద్దలైతేనేమి, అలాగే మన ముత్వల్లి సంఘం అధ్యక్షుడు షకీల్ షఫీ అన్న గారు అయితేనేమి, అలాగే మన కార్పొరేటర్ ఇసాక్, రహమతుల్లా భాయ్ అందరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా మనం అందరూ అక్కడ చేరుకోవడం జరిగింది. చేరుకున్న తర్వాత ఒకటే, మనకు పార్కింగ్ ఇబ్బంది ఉంది. సో ఇది ఈరోజు మేము ఇక్కడ ఇవందరూ మనం కలిసి చేరుకోవడానికి కారణం కూడా ఏంటంటే, అక్కడ చిల్డ్రన్స్ ఏదో పార్క్ కోసం అలాట్ చేస్తున్నారు ల్యాండ్, ప్లస్ ఇంకోటి వేరే జిమ్ కోసం ఇది చేస్తున్నారు. సో మాకి ఈ మసీదుకి సంబంధించి ఇక్కడ ముందర పార్కింగ్ ప్రాబ్లం ఉంది. ఈ పార్కింగ్ ప్రాబ్లం కేవలం ఒక మనకే కాదు, మైనార్టీ సోదరులకే కాదు, ఈ పార్కింగ్ రోడ్డు పైన నిలబడడం వల్ల ప్రతి ఒక్కరు కూడా రోడ్డు పైన ఇబ్బంది అవుతుంది అనేసి మనం అందరం మైనార్టీ సోదరులు, చాందిని మసీద్ పెద్దలు అందరూ కూడా కలిసి, మన మునీరన్న అయితేనేమి, రఫీ సాబ్ అయితేనేమి, అలాగే చాందిని మసీద్ ఇమాం సాబ్ అందరు కలిసి వెళ్ళడం జరిగింది. అక్కడ మేము అక్కడ సార్ మాకు బౌండరీస్ మేము వేసుకుంటాము ఇది అని చెప్పి ప్రతి ఒక్క మైనార్టీలు అక్కడ అడిగితే, మాకంటే ముందు పోలీస్ వాళ్ళు అక్కడ వచ్చారు. Police department, additional SP sir అయితేనేమి, అలాగే సర్కిల్ ఇన్స్పెక్టర్స్ అందరు కూడా వాళ్ళు వచ్చారు సార్స్. సో పోలీస్ డిపార్ట్మెంట్ ఒకటే చెప్పింది, మీరు ఇక్కడ ఎందుకంటే ఇక్కడ ఏదైనా అని తట్టెలు అవన్నీ వేసుకోవడానికి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, ఇబ్బంది అవుతుందండి, మీరు దీనికి లేదు, వేసుకోవడానికి ఉండదు, మీకేం కావాలి అని అడిగారు. పార్కింగ్, ఐదు టైంలో పార్కింగ్ కోసము మేము మీకు సహకరిస్తాము, పార్కింగ్కి మీరు ఇబ్బంది లేకుండా మేము చూసుకునే బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ అని చెప్పడం జరిగింది. ఈ చెప్పడంతో మా మైనార్టీ సోదరులు కూడా చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మనకు కావాల్సిందే పార్కింగ్, జస్ట్ ఒక నమాజ్, ఐదు పూట్ల నమాజ్ టైమింగ్లో జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఎక్కువ వెహికల్స్ ఉన్నప్పుడు లేదా జమాత్లు అవి వచ్చినప్పుడు ఆ టైమింగ్లో. సరే, ఈ మాట చెప్తే పోలీస్ డిపార్ట్మెంటు అందరూ చెప్తే ఈ రకంగా మేము సహకరిస్తామంటే మా మైనార్టీ సోదరులు కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారు అక్కడ. Thank you sir అని చెప్పి ప్రతి ఒక్క అనంతపూర్ అర్బన్ పోలీస్ డిపార్ట్మెంట్కి మా మైనార్టీ తరఫున నేను థ్యాంక్స్ అని చెప్తున్నా. అలాగే మేము అక్కడ అడగగానే పోలీస్ డిపార్ట్మెంట్ ఇమీడియట్ మున్సిపాలిటీ అధికారులకు ఫోన్ చేసి పిలిపించడం జరిగింది. ఇది వీళ్ళ సమస్య, ఇది మసీద్ సమస్య, మైనార్టీలు దీన్ని ఖచ్చితంగా చేయాలా, ఇది ఈ రకంగా ఉంది, ఏంటి ప్రాబ్లం అని చెప్పడం. మున్సిపాలిటీ అధికారులు కూడా రావడం జరిగింది. దానిపైన ఇలాగ ఇది మనకి ఏదుందో అక్కడ ప్రొసీజర్ ప్రకారంగా వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఫర్దర్ ఏమన్నా ఉన్నా కానీ మేము మైనార్టీ సోదరులందరూ కలిసి గ్రీవెన్స్కి కూడా ఒక తూరు అర్జీ ఇస్తాం. అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి కూడా కలుస్తాం. రాబోయే రోజుల్లో మా మైనార్టీ మసీద్ పార్కింగ్ కోసం ఐదు పూట్ల నమాజ్ టైమింగ్స్లో మాకు హాఫ్ అన్ అవర్ కేటాయిస్తే చాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. దయచేసి దీనికి సహకరించాలని చెప్పేసి నేను అధికారులకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. Once again, every police department from my Anantapur urban constituency, we very thankful to very police department, everyone thankful to, very thanks and నమస్కారం.